ఆయన యొక్క అనుభవానికి ఇది నిదర్శనమని ఎలివేషన్లు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలే. పక్కనున్న మన పొరుగు రాష్ట్రం తెలుగు రాష్ట్రం వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయలేదు. దాని విషయం పక్కన పెడితే ఈ బనకచర్ల ప్రాజెక్టుని చంద్రబాబు గారు పీపీపీ మోడల్లో టేకప్ చేద్దామని అనుకున్నారు. ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎక్కడైనా పీపీపీ మోడల్లో టేకప్ చేసే పరిస్థితి ఉందా? ఆయన చేస్తారు, ఆయన ఆయన అనుభవం అలాంటిది. ఇప్పుడు మొన్న కొత్తగా ఒక నిర్ణయం తీసుకున్నారట, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఒక మూడు వందల నలభై ఏడు మూడు వందల యాభై లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తాడట. ఎంత అన్యాయం అండి ఇది, ఎంత అన్యాయం. లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు అనేవి దానికి అసోసియేటెడ్ గా ఉన్నటువంటి మేజర్ ప్రాజెక్ట్ ఏదైనా ఉంటే, మైనర్ టు మేజర్ ప్రాజెక్ట్ ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంటే ఆ వాటర్ అవైలబిలిటీ, రైతుల అవసరాన్ని ప్రభుత్వం, ప్రభుత్వ ఇరిగేషన్ ఇంజనీర్లు ప్రాపర్గా టైం టైంకి అసెస్ చేసుకుంటూ రైతుల అవసరాన్ని ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ ఒక కోఆర్డినేటెడ్ పద్ధతిలో ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పనిచేస్తాయి. ఎక్కడైనా డిస్ట్రెస్ ఉందంటే, వాటర్ డిస్ట్రెస్ ఉందన్నప్పుడు అవసరం అనుకుంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఆన్ చేసి ఆ పర్టికులర్ ఏరియా ఉన్నటువంటి డిస్ట్రెస్ క్లియర్ చేసే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో కానీ ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే, పీపీపీ మోడల్కి ఇస్తే, అంటే రైతులు చివరికి సాగునీరు కావాలన్నా సరే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర మోకరిల్లేటటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు తీసుకొచ్చేటటువంటి దౌర్భాగ్య పరిస్థితులకు మనం రాబోయే రోజుల్లో వెళ్ళిపోబోతా ఉన్నాం. ఇది చాలా తప్పు. ఇది చంద్రబాబు నాయుడు గారు, ఇది చాలా అన్యాయం. ఇది రైతులకి మోసం కంటే ఏదైనా పెద్ద మాట ఉంటే అంత ఆ మాటతో దీన్ని మనం సరిపోల్చాలని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. ఈరోజు మీరు మెడికల్ కాలేజీల్ని అమ్మేస్తున్నారు. Not only medical college, my dear friends, Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే ఈ అమ్మకం అనేది ఈ మెడికల్ అండ్ హెల్త్ ఫీల్డ్ లో మెడికల్ కాలేజీలు తాగడం లేదు.
ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ ని, ఏరియా హాస్పిటల్స్ ని, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు అమ్మకం పెడతా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మనం అడ్డుకోకపోతే, మనం నిరసన తెలియజేయకపోతే, మనం ఉద్యమం చేయకపోతే, మనం దీన్ని ఖండించకపోతే, పెద్ద ఎత్తున ప్రజలందరూ రోడ్ల మీద రాకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి medical medical and health department కి ప్రభుత్వ శాఖలో ఉన్నటువంటి మంత్రిని తీసేసి ఒక ప్రైవేట్ వ్యక్తిని మంత్రిగా నియమించేటటువంటి అవకాశం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నేను మనవి చేయదలుచుకున్నాను. నిజమే కదా, మెడికల్ కాలేజీలు అమ్మేస్తారు, ఏరియా హాస్పిటల్ అమ్మేస్తారు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అమ్మేస్తారు, జిల్లా హాస్పిటల్స్ అమ్మేస్తారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా ఆరోగ్యశ్రీని ట్రస్ట్ నుంచి తీసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఆ one zero eight one zero four ఏమో భవ్య అని ఒక అనుభవం లేని వ్యక్తి చేతిలో బినామీలకి దాన్ని అప్పచెప్పారు. మరేమన్నది ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ అండ్ హెల్త్ రంగానికి సంబంధించి మీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఏముంటుంది, ఏముంచబోతా ఉన్నారో చెప్పండి. ఆ మాత్రం దానికి అన్నింటి ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేసేదానికి మరి మంత్రి ఎందుకు? అంటే సత్యకుమార్ గారికి వెన్నుపోట, అలయన్స్ లో ఉన్నటువంటి బీజేపీకి ఇది వెన్నుపోట, ఆ మంత్రిత్వ శాఖను కూడా తీసేస్తారా? రాబోయే రోజుల్లో there will not be there will be no more a minister for medical and medical and health department in Andhra Pradesh. ఇదే జరుగుతుంది మరి నేను అనుకుంటున్నాను. అందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై మంది ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇప్పటికే ఈ సంతకాల సేకరణ కోసం మేము గ్రామాలకు వెళ్తుంటే ప్రజలందరూ స్వచ్ఛందంగా ఇదే అన్యాయం బాబు, మెడికల్ కాలేజీలు అమ్మేయడం ఏంటి, ఇంత అన్యాయం ఏంటి, ఏది నేను పెడతాను నేను సంతకం అనుకుని చెప్పి స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెట్టినటువంటి పరిస్థితి రోజు గ్రామాల్లో ఉంది. దాని ఫలితమే మా పలాస నియోజకవర్గంలో సుమారుగా యాభై వేలు పైబడి సంతకాలు మేము సేకరించగలిగాము. రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా సంతకాలు సేకరణ చేయగలిగాము. వీటన్నిటినీ ఇప్పుడు మీ ఎదురుగానే పాత్రికేయ మిత్రులు ఎదురుగానే ఈ బాక్సుల్లో ప్యాకింగ్ చేసి జిల్లా హెడ్ క్వార్టర్స్ కి పంపించడం జరుగుతుంది. కార్యకర్తలు కూడా కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా ఇంత అన్యాయంగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టడం ఎక్కడా ఉండదు.
ప్రైవేట్ వ్యక్తులు పెత్తనం ఉంటే, ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వాన్ని శాసించే పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో మొన్ననే మనం చూసాం. ఈ ఇండిగో ఈ విమానయాన రంగంలో మరి మన మన ఎంపీనే మన ఎంపీనే మన మంత్రే ఎంత చక్కగా నిర్వాహకం వెలగబెట్టారో మనం అందరం చూసాం. మనం దేశ ప్రజలందరూ హర్షించాల్సినటువంటి ఒకే ఒక అంశం ఉంది ఇందులో, ఈ ఇండిగో ఫ్లైట్స్ కి సంబంధించి ఒకే ఒక అంశం దేశ ప్రజలందరూ కూడా హర్షించాల్సింది ఏంటంటే, మొన్న ఎప్పుడో గుజరాత్ లో విమానం కూలిపోతే మన గౌరవ కేంద్ర మంత్రి గారు వెళ్ళి ఓ స్లో మోషన్ వీడియో, బ్యాక్గ్రౌండ్ చాలా ట్రాజడీ మ్యూజిక్ పెట్టి ఒక స్లో మోషన్ వీడియో రిలీజ్ చేశారు ఆయన. అలాంటి వీడియో ఈసారి పెట్టలేదు, అది మనం సంతోషించాలి. ఎయిర్పోర్ట్ లో జనాలు పాపం ఎన్ని ఇబ్బందులు, లగేజ్ ఎక్కడుందో తెలియదు, మూడు పిల్లలకు ఆరోగ్యం బాగాలేదని, ఒకరేమో ఇంకోటని ఇంకోటని, ఒకరేమో ట్రీట్మెంట్కి వెళ్ళాలని, ఒకరేమో ఉద్యోగంకి వెళ్ళాలని, ఎయిర్పోర్ట్ లో హాహాకారాలు చేసి గందరగోళం అవుతా ఉంటే మరి ఈయన పాపం ఏమనుకున్నారు ఏమిటో కానీ అక్కడికి వెళ్ళి ఏదో విచారం వ్యక్తం చేస్తున్నట్టు లేకపోతే బాధపడుతున్నట్టు బిల్డప్ ఇవ్వడానికి వెళ్ళి ఓ స్లో మోషన్ వీడియో, దాంతో ఒక చిన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి రిలీజ్ చేయనందుకు మన అందరం కూడా సంతోషించాలని నేనైతే అభిప్రాయపడతా ఉన్నాను. లేకపోతే ఏంటి అన్యాయం నాకు అర్థమవుతుంది. మీరు కేంద్ర మంత్రిగా ఉన్నారు, మీ ఆధ్వర్యంలోని డీజీసీఏ రన్ అవుతుంది. డీజీసీఏ వాళ్ళు ఎప్పుడో మీరు ఎఫ్డిటిఎల్కి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ రిలీజ్ చేశామంటారు. మరి రిలీజ్ చేసి టైం టైంకి వాటిని ఇంప్లిమెంటేషన్ ఏ స్టేజ్ లో ఉందన్నటువంటిది కనీసం రివ్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం డీజీసీఏ కానీ, ఆ కన్సర్న్డ్ మంత్రిత్వ శాఖ కానీ, కన్సర్న్ మంత్రికి కానీ ఉందా లేదా నేను అడుగుతా ఉన్నాను. ఉందా లేదా? ఎవరు దీనికి responsible? Who is responsible for this? Chandrababu గారు మొన్న మాట అన్నారు, ఇవన్నీ చాలా గమ్మత్తుగా అనిపిస్తాయి నాకు. మొన్న ఎప్పుడో నేపాల్లో ఒక చిన్న రాజకీయ సంక్షోభం వచ్చి ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి హాహాకారం చేసినటువంటి పరిస్థితి ఒక ఆరు నెలల క్రితమో ఎనిమిది నెలల క్రితమో నేపాల్లో రాజకీయ సంక్షోభం వచ్చింది. అప్పుడు కేంద్ర ఎక్స్టర్నల్ అఫైర్స్ అంటే విదేశాంగ శాఖ మంత్రి, ఆ మంత్రిత్వ శాఖ నేపాల్లో చిక్కుపోయినటువంటి భారతీయులందరినీ కూడా ప్రత్యేక విమానాలు పెట్టి భారతదేశానికి తీసుకొచ్చారు. ఇది ఎవరి పని? కేంద్ర ప్రభుత్వం పని, కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ పని.
మనల్ని ఎవరైనా చిక్కుపోతే ఇదిగో బాబు మా వాళ్ళు చిక్కుపోయినారని చెప్పి మనం విదేశాంగ శాఖ తెలియజేస్తే, ఆ ఇదిగో ఈ పర్టికులర్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు వీళ్ళకో ప్రత్యేక విమానం వీళ్ళకో ప్రత్యేక విమానం అని చెప్పి కేంద్ర మంత్రిత్వ శాఖ వాళ్ళు చేసేటటువంటి పని. కేంద్ర ప్రభుత్వం విదేశీ వ్యవహారాల శాఖ వాళ్ళు ఒక విమానం పెట్టి అందరూ ఇక్కడ పంపిస్తే వీళ్ళు ఇక్కడేమో ఆర్టీజీఎస్ నారా లోకేష్ గారు విమానం పెట్టించారు, నారా లోకేష్ గారు నేపాల్ వెళ్ళారు, నారా లోకేష్ గారు డ్రోన్ తో ఎవరెవరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అక్కడ చిక్కుపోయారు వాళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి తీసుకొచ్చి విమానం ఎక్కించి మళ్ళీ వైజాగ్ తీసుకొచ్చారని చెప్పి ఎలివేషన్. అప్పుడు కేంద్ర ప్రభుత్వం విమానం పెట్టి ఇక్కడ పంపిస్తేనేమో మేం పెట్టామని ఎలివేషన్. ఇప్పుడు ఇప్పుడేమంటారు, ఇది మా పరిధిలోని అంశం కాదు, మా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు, విమానయాన శాఖ అనేది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంది, మీరేమైనా అడగాలనుకుంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అడుక్కోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు. అంటే మంచిగా జరిగితేనేమో మీ సొంత ఎలివేషన్, ఆర్టీజీఎస్ ఎలివేషన్లు, డ్రోన్ ఎలివేషన్లు, చెడు జరిగితేనేమో మాకు సంబంధం లేదు. ఏమి బ్రహ్మాండమైనటువంటి లాజిక్ మాట్లాడుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా అభిప్రాయపడతా ఉన్నారు.
జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో సేకరించిన కోటి సంతకాల పత్రాలను జిల్లా కేంద్రం నుండి పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించే కార్యక్రమంను అడ్డగించిన పోలీసులు. జాతీయ రహదారిపై భారీగా నిలిచిపోయిన వైసీపీ శ్రేణుల వాహనాలు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు వాహనాలను నిలిపేసిన పోలీసులు. పోలీసులకు వైసీపీ శ్రేణులకు మధ్య జరిగిన వాగ్వాదంతో నెలకొన్న ఉద్రిక్త వాతావరణం. ఈ మేరకు జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ అంతరాయం.
మీరు డ్రైవర్లు అందరూ దిగిపోండి, లాక్ చేస్తే దిగిపోండి, తీసుకుంటారు బండి. ఏదైతే అవుతుంది ర్యాలీగా ఏదైతే అవుతుంది సార్.
అయిపోతే
మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు తెలుసా? మేము ఎక్కడికి వెళ్తున్నాం మీకు తెలుసా? మేము మీకు చెప్పామా? నేనేమైనా మెసేజ్ పెట్టానా? ఏ ఉండరా ఉండరా, నేనేమైనా మెసేజ్ పెట్టానా? నా ఒక్క నిమిషం ఉండబా, నా అకౌంట్ నుంచి నేనేమైనా మెసేజ్ పెట్టానా? అఫీషియల్ గా మేమేమైనా మెసేజ్ పెట్టామా? మీటింగ్ రండి రా నేను మెసేజ్ పెట్టాను, నేను పెట్టలేదు కదా. ఎవడు పని మీద ఆడు వెళ్తాడు, ఎవడు పని ఆడిది,
హైవే వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి.
ఎవడు పని ఆడిది, ఎవడు గోల ఆడిది.
మాకు పదే పది వెహికల్స్.
ఇది పద్ధతి కాదు. ఇది ఎందుకు ఇంత హీరోయిజం? ఏంటి హీరోయిజం ఇది? ఈరోజు మీరు మెడికల్ కాలేజీని అమ్మేస్తున్నారు. Not only medical college my dear friends, Andhra Pradesh రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఈ
జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో సేకరించిన కోటి సంతకాల పత్రాలను జిల్లా కేంద్రం నుండి పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించే కార్యక్రమంను అడ్డగించిన పోలీసులు. జాతీయ రహదారిపై భారీగా నిలిచిపోయిన వైసీపీ శ్రేణుల వాహనాలు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు వాహనాలను నిలిపేసిన పోలీసులు. పోలీసులకు వైసిపి శ్రేణులకు మధ్య జరిగిన వాగ్వాదంతో నెలకొన్న ఉద్రిక్త వాతావరణం. ఈ మేరకు జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ అంతరాయం.